పర్యావరణహితం దృష్ట్యా రాష్ట్రంలో సుస్థిర వ్యవసాయం వైపు రైతులు అడుగులు వేయాలని నాబార్డ్ CGM జి ఉదయ్ కుమార్ అన్నారు. హైదరాబాద్ రాజేంద్రనగర్లో ICAR భారతీయ నూనె గింజల పరిశోధనా సంస్థ IIOR Varahamukhi farmers producers company limited federation ఆధ్వర్యంలో 2 రోజుల పాటు జరగనున్న రాష్ట్ర స్థాయి సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి రైతు ఉత్పత్తిదారుల సంస్థల సీఈఓలు, డైరెక్టర్లు, ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల ప్రతినిధులు, రైతులు తరలివచ్చారు. రైతులను వ్యాపారవేత్తలు, వ్యవస్థాపకులుగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో రైతు ఉత్పత్తిదారుల సంస్థలు ఏర్పాటు చేసి ప్రోత్సహిస్తున్న తరుణంలో ఏకపంట విధానానికి స్వస్తి చెప్పాలని నాబార్డు CGM సూచించారు. రైతు ఉత్పత్తిదారుల సంస్థల ద్వారా జిల్లా స్థాయిలోనూ అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని రైతు సంఘం నేతలు కోరారు.
ఎప్పుడు రైస్ తినాలి? మనకు 6 నెలల తర్వాత, ఒకప్పుడు 6 నెలలు దాన్ని నిల్వ ఉంచుకొని అప్పుడు మాత్రమే మనం 6 నెలల తర్వాత మళ్ళీ రైస్ తినాలి. మనం ఎక్కడన్నా బయట చూసినా కూడా నేను రైస్ చూస్తే 6 నెలలది ప్యాకెట్ అయితేనే మాత్రమే రైస్ తీసుకుంటాను, లేకపోతే ముందు తీసుకోను. అంటే రేపు మిల్లింగ్ అయినా ఒక వారంలో మిల్లింగ్ అయిపోయిన రైస్ వాడకూడదు. అది యాక్చువల్గా ఎంతమంది వాడుతున్నారు, ఎంతమందికి అవగాహన ఉంది? రైస్ లో కూడా బ్రౌన్ రైస్, రకరకాల రైస్లు ఉన్నాయి. మరి వీటన్నిటిని ఎంతమంది ఎఫ్పిఓలు చేస్తున్నారు? బ్లాక్ రైస్ ఉంది, బ్రౌన్ రైస్ ఉంది. ఆదిలాబాద్ రకరకాల జిల్లాల్లో ట్రెడిషనల్ గా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. వాటిని ఎంతవరకు మనం ఎఫ్పిఓలు ముందుకు తీసుకెళ్తే వాటికి కంపల్సరీ ప్రీమియం ప్రైస్ వస్తుంది.
ముందు వర్క్ షాప్ పెట్టి ఎఫ్ఈఓల వల్ల లాభాలేంటి, దీన్ని ఎట్లా ఆర్గనైజ్ చేయాలనేది అధికారుల నుంచి ఇలాంటి వర్క్ షాప్లు ఇది మీరు ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో పెట్టారు. ఇది జిల్లా స్థాయిలో కూడా అందరినీ ఎఫ్ఈఓల్ని మెంబర్స్ అందరినీ పిలిచి వర్క్ షాప్లు జిల్లా స్థాయిలో వర్క్ షాప్ నిర్వహిస్తే అది కిసాన్ సంఘం చొరవ తీసుకుంటే మేము కూడా మిగతా రైతు సంఘాలు కూడా పిలిచి ఆ వర్క్ షాపులు జయప్రదం కావడం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము సహకరిస్తామని చెప్పి హామీ ఇస్తూ.